మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం ఆత్మకూర్ మరియు ఆత్మానగర్ గ్రామాల్లో ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం రోజున జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సందర్శించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రాల్లో రైతులకు కల్పిస్తున్న సదుపాయాలు, ధాన్యం కొనుగోలు ప్రక్రియను సమీక్షించారు. రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలు, సూచనలు తెలుసుకున్నారు. ధాన్యం తడిసిపోకుండా భద్రంగా నిల్వ ఉండేలా తగిన ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మౌలిక సదుపాయాల మెరుగుదలతో పాటు ధాన్యం తూకం, చెల్లింపులు వేగవంతం జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్, డిఆర్డీఓ రఘువరన్, మెట్పల్లి తహసీల్దార్, వ్యవసాయ శాఖ మరియు మార్కెటింగ్ శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.